అర్థంలేని స్వార్థం. మలయపురిలో రామశర్మ అనే గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త ఉండేవాడు. రాజు అనేక విషయాల్లో ఆయన సలహాలు పాటించటం వల్ల దేశంలో పేదరికం లేకుండా పోయింది. ఇంద్రపురి మలయపురికి పొరుగు దేశం. రాజు ఎన్ని సంస్కరణలు ప్రవేశపెట్టినా ఆ దేశంలో పేదరికం తొలగిపోకుండా ఉన్నది. పొరుగు దేశంలో ప్రవేశపెడుతున్న ఆర్థిక సంస్కరణలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇంద్రపురి రాజు తన దేశంలో ప్రవేశపెడుతున్నాడు. అయినా ప్రయోజనం శూన్యం. ఈ విషయం రామశర్మకు తెలిసింది. తన దేశంలో అద్భుత ఫలితాలను సాధించిన సంస్కరణలు పొరుగు దేశంలో ఏ కారణం వల్ల విఫలమవుతున్నాయో తెలుసుకోవాలన్న కుతూహలంతో ఆయన ఇంద్రపురికి ప్రయాణమయ్యాడు. అక్కడ ఆయన బంధువులు కొందరు స్థిరపడి ఉండటం వల్ల ప్రయాణానికి కారణం కూడా వెతుక్కోనవసరం లేకపోయింది. ఆ రెండు దేశాలకు మధ్య ఒక అడవి ఉన్నది. రామశర్మ ఆ అడవి దారిలో ప్రయాణం చేస్తూ మధ్యలో ఒక చెట్టు కింద ఆగి బడలిక తీర్చుకుంటూ ఉండగా హఠాత్తుగా పైనుంచి ఒక దయ్యం కిందకు దూకింది. రామశర్మ ఆనాటి వరకు దయ్యాన్ని చూసి ఉండలేదు. అందువల్ల స్వతహాగా ధైర్యస్తుడైనా ఆయన శరీరం చిన్నగా వణికింది. అది గమనించిన దయ్యం, అయ్యా, నన్ను చూసి భయపడకండి. నేను ఇంద్రపురికి చెందిన గొప్ప భాగ్యవంతుణ్ణి. ఒక పల్లెటూళ్ళలో ఉండటం వల్ల నా సంపద గురించి ఎవరికీ తెలియదు. నేను సంపాదించిన డబ్బంతా ఒకచోట రహస్యంగా దాచి ఉంచాను. ఆ విషయం నా వాళ్లకు కూడా తెలియదు. కూటికి గుడ్డకు లోటు లేకుండా ఉండటం వల్ల నా వాళ్ళెవరూ నా ఈ రహస్య సంపద గురించి పట్టించుకోలేదు. ఆ ధనం ఎవరికీ ఉపయోగపడకుండా దాచినందుకే నేనిలా దయ్యాన్నయ్యాను. ఆ డబ్బును ప్రయోజనకరమైన దానికి వినియోగిస్తే నాకీ దయ్యం రూపు పోయి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. తమరు ప్రముఖ ఆర్థిక శాస్త్ర పండితులు రామశర్మ గారని నాకు తెలుసు. నాకీ రూపు పోవడానికి సాయపడండి అంటూ చేతులు జోడించి నమస్కరించింది. దీనికింత ఆలోచన దేనికి? మీ రాజుగారికి ఆ ధనం అందేటట్లుగా చేస్తాను. ఆయన ప్రజోపయోగకర కార్యాలు చేస్తాడు అన్నాడు రామశర్మ. మా రాజుకు ప్రజా సంక్షేమం కంటే విలాసాలే ముఖ్యం. నా డబ్బుతో ఆయన విలాసాలు పెరుగుతాయి. ఆ విధంగా నా డబ్బు దుర్వినియోగమైతే నాకు ఈ రూపం పోదు అన్నది దయ్యం. పోని ప్రజలకు మేలు చేసే సేవా సంస్థలెన్నిటినో మీ రాజు నెలకొల్పి ఉన్నాడు కదా, నీ డబ్బును వారికి అందజేస్తాను. విషయం రాజుకు తెలుస్తుంది, డబ్బు ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నాడు రామశర్మ.
అయ్యో, మా దేశంలో సేవా సంస్థల గురించి మీకు తెలియదు కాబోలు. వాటి నిండా చెప్పలేనంత అవినీతి. పది లక్షల వరహాలు వాటికిస్తే లక్ష వరహాలు కూడా ప్రజలకు చేరవు అన్నది దయ్యం. మనిషి చనిపోయి దయ్యమైనాక కూడా డబ్బు పరోపకారానికి వినియోగించాలనుకోవడం చాలా గొప్ప విశేషంగా భావించాడు రామశర్మ. అలాంటి పౌరులున్న ఇంద్రపురి రాజ్యంలో పేదరికం ఉండటానికి వీల్లేదు మరి. రామశర్మ ఇలా ఆలోచిస్తూనే, నాకు మా రాజు మీద నమ్మకముంది, మా దేశంలోని సేవా సంస్థల మీద నమ్మకముంది. చూస్తే మీ దేశం పరిస్థితులు వేరుగా తోస్తున్నాయి. నువ్వు ఈ విషయంలో మీ దేశంలోని పండితుల సహాయాన్ని కోరలేకపోయావా అన్నాడు దయ్యంతో. మా దేశంలోని పండితులందరికీ ధనాశ ఎక్కువ. ఎవరిని సాయం అడిగినా ఆ డబ్బును తమకే ఇవ్వమంటారు. వాళ్ళ మీద నాకు అంతగా నమ్మకం లేకనే మీ వంటి నిస్వార్థపరుల కోసం ఎదురు చూస్తున్నాను అన్నది దయ్యం. రామశర్మ దయ్యానికి సాయం చేయడానికి ఒప్పుకున్నాడు. దయ్యం అదృశ్య రూపంలో వెంటరాగా ఇద్దరూ బయలుదేరి ఇంద్రపురి చేరుకున్నారు. దయ్యం సలహాతో రామశర్మ అక్కడ ఉన్న ధర్మసత్రం ఒక దాంట్లో బస చేశాడు. ఆ సత్రం ఆ ఊరి ప్రముఖ వ్యాపారస్తుడు ధనసేనుడు కట్టించాడు. దాన ధర్మాలకు పుణ్యకార్యాలకు ఆయన తర్వాతనే ఎవరైనా అని చెప్పుకుంటారు. రామశర్మ దయ్యానికి ధనసేనుని గురించి చెబుతూ, వీరి తాతలు త్రిపుర దేశానికి చెందినవారు. నీతి నిజాయితీలను నమ్ముకుని వ్యాపారం చేయడం వీరి కుటుంబ సంప్రదాయం. అందువల్లనే వీరు అన్ని దేశాలలోనూ వ్యాపారం చేస్తూ రాణిస్తున్నారు. ధనసేనుడి తమ్ముడు గుణసేనుడు మా దేశంలో ఎన్నోసార్లు రాజు చేత ప్రజల చేత సత్కరించబడ్డాడు. అతడు మా దేశంలో రెండు దేవాలయాలను, ఎనిమిది ధర్మసత్రాలను, నాలుగు ఉచిత వైద్యశాలలను, ఎన్నో పాఠశాలలను నిర్మించి పోషిస్తున్నాడు. ధనసేనుడి గొప్పతనం గురించి కూడా నేను నీకు హామీ ఇవ్వగలను. నీ డబ్బు అతనికివ్వు అన్నాడు. తమరు చెప్పింది న్యాయసమ్మతంగానే ఉంది. కానీ అంతులేని ధనాన్ని విదేశీయుడికి కాక స్వదేశీయుడికిస్తే నాకు తృప్తిగా ఉంటుంది కదా అన్నది దయ్యం. అంతలో ఒక పేద బ్రాహ్మణుడు రామశర్మ వద్దకు వచ్చి, అయ్యా, తమరు పరదేశిలా ఉన్నారు. అందుకే నోరు విడిచి ధైర్యం చేసి అడుగుతున్నాను. నా ఇల్లు కూలిపోయేలా ఉంది. నా తల్లి జబ్బుతో ఉంది. నా అవసరాలు తమరు పూర్తిగా ఎలాగూ తీర్చలేరు. తమకు తోచినది ఇచ్చి నన్ను ఆదుకోండి. ఈ ఊళ్ళో నలభై సంవత్సరాలుగా ఉంటున్నా ఒక్కరంటే ఒక్కరు నాకు ఒక రాగి పైసా ఇచ్చి ఆదుకోలేదు. మా దేశీయులు స్వార్థపరులు అన్నాడు. రామశర్మ ఆ బ్రాహ్మణుడికి ఒక వరహ ఇచ్చి, నీ అవసరానికి సాయపడని వారినందరినీ స్వార్థపరులనడం మంచిది కాదు. పరదేశీయుల ముందు నీ దేశీయుల్ని చిన్నపుచ్చటం నిన్ను నీవు చిన్నపుచ్చుకున్నట్టే. ఈ రెండు విషయాలు గుర్తుంచుకుంటే నీ కష్టాలన్నీ తీరడానికి ఎంతో కాలం పట్టదు అని హితబోధ చేసి పంపాడు.
తర్వాత ఆయన ఆ పేద బ్రాహ్మణుడికి ధనం ఇవ్వటం బావుంటుందని దయ్యానికి చెప్పాడు. అందుకు దయ్యం, ఆ బ్రాహ్మణుడు అవసరంలో ఉన్న మాట నిజమే, కానీ ఇంతవరకు వచ్చి నా డబ్బును ఈ ఊరి వాడికి ఎందుకు ఇవ్వాలి? మా ఊరి వాడికి ఇస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది అన్నది. సత్రంలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాక అదృశ్య రూపంలో దయ్యం వెంటరాగా ఊళ్ళోకి బయలుదేరాడు రామశర్మ. దారిలో వాళ్లకు రాజభటుడొకడు ఎదురయ్యాడు. రామశర్మ అతన్ని పలకరించి అతను చాలా కష్టాల్లో ఉన్నాడని, దయ్యం గ్రామానికి చెందినవాడని తెలుసుకున్నాడు. మా ఊరివాడు దొరికితే మా వీధివాడు దొరకడా అన్నది దయ్యం నమ్మకంగా. అప్పటికీ రామశర్మకు దయ్యం ఉద్దేశం పూర్తిగా అర్థమయ్యింది. ఆయన వెంటనే, మీ వీధివాడికంటే మీ ఇంటి వాడికిస్తే నీకు మరింత తృప్తిగా ఉంటుంది, పద మీ ఊరు వెళ్దాం అన్నాడు. ఇద్దరూ దయ్యం ఊరు చేరుకుని చనిపోయిన భాగ్యవంతుడి ఇంటికి వెళ్ళారు. ఇంటి లోపల చాలా హడావుడిగా ఉంది. ఇది చూసి దయ్యం అన్నట్లు గుర్తుకొచ్చింది, ఈరోజు నా పుట్టినరోజు. నేను బ్రతుకున్న రోజుల్లో మా ఇంట్లో గొప్ప వేడుకలు జరిగేవా రోజు. నా భార్య బిడ్డలు నా మెడలో పూలమాలలు వేసి సత్కరించేవారు. నా కోసం గాయకులను పిలిపించి చక్కని పాటలు పాడించేవారు అంటూ ఉత్సాహంగా చెప్పుకుంటూ పోతుంటే రామశర్మ ఆ ఇంట్లో ప్రవేశించి, చనిపోయిన ఈ ఇంటి యజమాని పుట్టినరోజు వేడుకనింత ఘనంగా చేస్తున్న మీరందరూ ధన్యులు అన్నాడు. ఒక విధవరాలు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు అంతా మాటలు మాని రామశర్మ వంక ఆశ్చర్యంగా చూడసాగారు. ఒకటి రెండు క్షణాల తర్వాత ఆయన అన్న మాటలకు అర్థం తెలిసాక విధవరాలు, అయ్యో, ఆయన సంగతి మాకు గుర్తులేదు. బ్రతికున్నంతకాలం క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ మాకే సరదాలు లేకుండా చేశాడు ఆయన. ఆయన చావు మా సుఖానికి వచ్చింది. ఇరవై ఎకరాల మాగాణి ఉంది, కౌలుకిచ్చాం. ఆ వచ్చే డబ్బుతో కనీసం వారానికి ఒక రోజైనా ఇంత సరదాగా జీవిస్తున్నాం అన్నది. అయితే మీరెప్పుడూ ఒక్కసారి కూడా ఆయన తలుచుకోరా అని అడిగాడు రామశర్మ. ఎందుకు తలుచుకోము? ఆ పోయేదేదో ఇంకాస్త ముందు పోయి ఉంటే మరిన్ని రోజులు సుఖంగా ఉండేవాళ్ళం కదా అనిపించినప్పుడల్లా ఆయన్ను తలుచుకున్నట్లే కదా. ఆ తర్వాత ఊళ్ళో బికారిలా తిరిగే నా సవతి కొడుకున్నాడు. వాడు తాగి తందనాలాడి ఎవరినో ఏదో చేస్తాడు. వాళ్ళు మా ఇంటికొచ్చి ఫిర్యాదు చేస్తారు. ఆయన పోగానే వాడికి ఈ ఇంటికి సంబంధం తెగిపోయిందని ఎంత చెప్పినా ఈ ఫిర్యాదులు తప్పవు. అలాంటప్పుడు ఆయన తలుచుకుని తిట్టుకుంటాం. పోయిన మనిషిని తలుచుకుని ఏం లాభమని మీకు తెలుసు. అయినా పరిస్థితి అలాంటిది అన్నది విధవరాలు ఎంతో చిరాగ్గా.
దయ్యం అక్కడొక క్షణం ఉండటానికి కూడా ఇష్టపడక చెవిలో పోరుతుంటే రామశర్మ అక్కడి నుంచి బయటపడ్డాడు. నేను రెండో పెళ్లి చేసుకుని నా పెద్ద కొడుక్కి ఎంత అన్యాయం చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. వెంటనే వాణ్ణి కలుసుకుని మాట్లాడండి, నా నిధి గురించి చెప్పండి అన్నది దయ్యం రామశర్మతో. రామశర్మ వారిని వీరిని అడిగి చూడగా ఒక వృద్ధుడు, వాడా ఉత్త పనికి మాలిన వెధవ, సవతి తల్లి తిన్నగా చూడకపోతే ఊళ్ళో వాళ్ళం సాయం చేస్తామన్నాం, కష్టపడి బ్రతకరా అని చిలక్కి చెప్పినట్లు చెప్పాం, బుద్ధిగా ఉంటే ఆస్తిలో కూడా వాటా ఇప్పిస్తామన్నాం. కానీ తండ్రి పోగానే మనసు పాడైపోయిందని వంకపెట్టి తాగుడు కూడా మొదలుపెట్టాడు. ఆ కనపడే తాటితోపులో తప్ప తాగి పడుంటాడు అని చెప్పాడు. రామశర్మ అతన్ని కలుసుకుని స్పృహ తెప్పించి అతని దుస్థితికి కారణం అడిగితే అతను తండ్రిని, తల్లిని, తమ్ముళ్లను, ఊళ్ళో వాళ్లను, ఆఖరకు దేవుణ్ణి నానా తిట్లు తిట్టాడు. రామశర్మ వాడిని అడ్డుకుని, నీ తండ్రి బోలెడు డబ్బు సంపాదించి ఒకచోట పాతిపెట్టాడు. ఆ రహస్యం నీకు ఇప్పుడు చెబుతాను. ఆ డబ్బుతో నువ్వేం చేస్తావు అని అడిగాడు. దానికి అతను మత్తు కొద్దీ కళ్ళు మూస్తూ తెరుస్తూ, పెద్ద ఇల్లు కొంటాను, దాసదాసీలను పనికి కుదురుస్తాను, ఇష్టం వచ్చినట్లు తింటూ తాగుతూ కులాసాగా రోజులు గడుపుతాను. లోగడ నన్ను చిన్న చూపు చూసిన వాళ్ళందరి మీద పగ తీర్చుకుంటాను. మా నాన్న చిత్రపటానికి పూలమాలలు వేసి రోజు క్రమం తప్పకుండా పూజ చేస్తాను అన్నాడు. అతను మాటలు ముగించగానే దయ్యం, అయ్యా వీడు వారసుడు, వీడికి డబ్బు చేరితే నాకెంతో తృప్తిగా ఉంటుంది. అందుకు తమరి అనుమతి కావాలి. తమరు అనుమతించకపోతే నాకు తృప్తి ఉండదు అన్నది. రామశర్మ వెంటనే అందుకు అనుమతించి దయ్యం చెప్పిన సమాచారాన్ని దాని పెద్ద కొడుక్కు అందజేశాడు. ఆ మరుక్షణం దయ్యం మాయమయ్యింది. రామశర్మ తన దేశానికి తిరిగి వెళ్ళాడు. ఆయన ద్వారా జరిగినదంతా విన్న భార్య, మీరు వెళ్ళిన పనేమిటి, చేసిందేమిటి, ఏ ప్రయోజనము లేకుండా ఇంద్రపురికి ఎందుకు వెళ్ళి వచ్చినట్లు? అనర్హుడికి డబ్బిచ్చిన దయ్యానికి ఉత్తమలోకాలు ఎలా ప్రాప్తించాయి? ఇదంతా నాకు తికమకగా ఉంది అన్నది. దానికి రామశర్మ నవ్వి, ఇంద్రపురి రాజు విలాస పురుషుడు. అక్కడి ప్రభుత్వ సంస్థల్లో అవినీతి ఉంది. ప్రజలకు రాజు మీద, ప్రభుత్వ సంస్థల మీద నమ్మకం లేదు. నా ఊరు, నా వీధి, నా ఇల్లు అంటూ చచ్చేదాకానే కాదు, ప్రాణం పోయాక కూడా అనుకునే రకం మనుషుల డబ్బు అవసరంలో ఉన్న వారికి ఉపయోగపడక అనర్హుల చేతిలో వృధా అవుతున్నది. తీరని కోరికలున్న మనుషులు చచ్చి దెయ్యాలవుతాయంటారు. అర్థం లేని స్వార్థంతో తను దాచిన డబ్బును అనర్హుడైన కొడుక్కు నా ద్వారా అందజేసి తృప్తి చెందటంతో దయ్యానికి ఆ రూపు పోయింది అన్నాడు. అయితే ఈ జరిగినదంతా ఆ భార్యాభర్తల మధ్యనే ఉండిపోలేదు.
క్రమంగా అది చాలామందికి తెలిసి కొంతకాలానికి ఇంద్రపురిని చేరుకుంది. అక్కడ ఇంద్రపురి రాజు, పౌరులు కూడా తమ రాజ్య దుస్థితికి మూల కారణం గ్రహించి సిగ్గుపడ్డారు. కొంతకాలానికి ఆ రాజ్యంలోనూ మలయపురిలాగా క్రమంగా మంచి మార్పు వచ్చి ప్రజలు సుఖపడ్డారు. కథ సమాప్తం. నేను మేము. రంగపురంలో మాధవుడనే యువకుడుండేవాడు. చిన్నతనంలోనే అనేక కావ్యాలు, శాస్త్ర గ్రంథాలు చదివినవాడని అందరూ అతన్ని మెచ్చుకునేవారు. ఎవరే విషయం గురించి అడిగినా శాస్త్రాలు ఆధారంగా చేసుకుని వివరణ చెబుతూ ఉండేవాడు మాధవుడు. అతని తెలివికి చాలామంది ఆశ్చర్యపడేవారు. క్రమంగా మాధవుడిలో గర్వం, అహంకారం చోటు చేసుకున్నాయి. ఒకసారి ఆ గ్రామానికి తేజస్వి అయిన ఒక సన్యాసి వచ్చాడు. గ్రామం వాళ్ళు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ఆయన చేసే నీతి బోధనలు శ్రద్ధగా విన్నారు. అంతటి వాణ్ణి చూసి ఉండలేదని ఎంతో గొప్పగా చెప్పుకోసాగారు. సన్యాసిని చూస్తే మాధవుడికి అసూయ కలిగింది. ఆయన చేసే నీతి బోధనలు గొప్పగా ఏమీ లేవు, కానీ జనం ఊరికే పొగిడేస్తున్నారు. తనకైతే అంతకంటే బాగా ఎక్కువ తెలుసు, కానీ ఊరి జనం తననింతగా ఎప్పుడూ పొగడలేదు. మాధవుడు ఒకనాడు సన్యాసిని కలుసుకుని, స్వామి, తమరేం చదువుకున్నారు అని అడిగాడు. పూర్వాశ్రమంలో ఉండగా నా తల్లిదండ్రులు ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ నాకు చదువు రాలేదు, నేనేమీ చదువుకోలేదు అని సన్యాసి చెప్పాడు. అయితే తమరు నీతి బోధనలు ఎలా చేస్తారు అని అడిగాడు మాధవుడు కాస్త వేళాకోళంగా. దానికి సన్యాసి ఎంతో శాంతంగా, అన్నీ పుస్తకాలలోనే రాసి ఉండవు నాయనా, అనుభవం మనిషికి ఎన్నో పాఠాలు నేర్పుతుంది. నేను నేర్చుకున్నవి ప్రజలకు చెబుతున్నాను అన్నాడు. కొందరు తమ అనుభవాలను పుస్తక రూపంలో రాశారు. అలాంటి పుస్తకాల్లో మీరు చెప్పేవన్నీ ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఇంకా ఎక్కువే ఉన్నాయి. అవి చదవడం వల్ల ఎక్కువ ప్రయోజనమా, మీ మాటలు వినడం వల్ల ఎక్కువ ప్రయోజనమా అని అడిగాడు మాధవుడు. అవి చదవడం వల్లనే ఎక్కువ ప్రయోజనం అన్నాడు సన్యాసి. నేనవన్నీ చదివేశాను, బాగా అర్థం చేసుకున్నాను కూడా అని మాధవుడు గొప్పగా చెప్పాడు. అదృష్టవంతుడివి నాయనా అన్నాడు సన్యాసి. మాధవుడు ఒక క్షణం ఆగి, అదృష్టం నాది కాదు, మీది. మీకంటే ఎక్కువ తెలిసిన నాకు ప్రజల నుంచి మీకు లభించే గౌరవంలో వెయ్యో వంతు కూడా లభించటం లేదు అన్నాడు. నా నీతి బోధనలు వినమని నేనెవరికీ చెప్పలేదు, గౌరవించమని నేనెవరినీ అడగలేదు. ప్రజలు నా పట్ల చూపే శ్రద్ధాసక్తులు, నాకిచ్చే గౌరవం నాకు సంతోషాన్ని కలిగించటం లేదు. నేను వాటిని పట్టించుకోవడం లేదు. నువ్వు పట్టించుకోకు. మనిషికి చదువు రావడమే అదృష్టమని గుర్తుంచుకో అన్నాడు సన్యాసి.
దానికి మాధవుడు విసుగ్గా, నాకంటే తక్కువ చదువుకున్న మీరు నాకు సలహా ఇవ్వకూడదు. కావాలంటే నాతో శాస్త్రవాదనకు దిగండి, మిమ్మల్ని ఓడిస్తాను. అప్పుడు ప్రజలు నన్ను మరింత ఎక్కువగా గౌరవిస్తారు అన్నాడు. సన్యాసి నవ్వి, నేను చదువుకోకపోయినా నీ గురించి ఒక విషయం అర్థమయ్యింది. నువ్వు చదివిన శాస్త్రాలు నీకు సరిగా ఆకళింపు అవ్వలేదు. ఎంత తెలివైన వాడికైనా గురువు అవసరం. నువ్వు ఒక గురువును ఆశ్రయించు, సంతోషంగా ఉండగలవు అన్నాడు. మాధవుడికి కోపం వచ్చింది. ఎందుకంటే సన్యాసి ఈ మాటలు అన్నప్పుడు అక్కడున్న కొద్దిమంది గ్రామస్తులు హేళనగా నవ్వారు. అందుకని అతను, స్వామి, తమరు చాలా ప్రాంతాలు సంచరించి ఉంటారు. నాకు గురువు కాగల అర్హత ఉన్నదనిపించే వారిని ఎక్కడైనా చూశారా అన్నాడు. మేఘనాథుడనే మహాపండితుడున్నాడు. ఆయన గొప్ప కవి కూడా. తన కావ్యాలను ఆయన స్వయంగా ఊరూరా తిరిగి వినిపిస్తూ ఉంటాడు. తప్పొప్పులు తెలుసుకోవాలన్నదే ఆయన లక్ష్యం. ఇంతవరకు ఆయన కావ్యంలో తప్పులు చెప్పిన వారు లేరు. ఏదో ఒక రోజున ఆయన ఈ ఊరికి రావచ్చు అన్నాడు సన్యాసి. అప్పటి నుంచి మాధవుడు మేఘనాథుడి కోసం ఎదురు చూడసాగాడు. ఒక రోజున మేఘనాథుడు భార్య బిడ్డలతో రంగపురం రానే వచ్చాడు. గ్రామాధికారి తన ఇంట ఆయనకు వసతి కల్పించాడు. ఊరి రచ్చబండ వద్ద కావ్య పఠనానికి ఏర్పాటయ్యింది. మేఘనాథుడు తను కొత్తగా రాసిన కావ్యాన్ని గ్రామస్తులకు వినిపించాడు. అది ఒక సన్యాసి కథ. చదువు సంధ్యలు రాక ఏ పని చేయలేక రాముడనేవాడు సన్యాసుల్లో కలిసిపోతాడు. నిజమైన సన్యాసి అయ్యాక ఏ చదువు రాకపోయినా వాడు విద్యావంతులందరికంటే గొప్పవాడవుతాడు. మేఘనాథుడు ఆ కావ్యాన్ని చాలా గొప్పగా రాశాడు. అందులోని ప్రతి వాక్యము అర్థవంతంగా ఉంది. గ్రామస్తులందరూ మేఘనాథుడి ప్రతిభను మెచ్చుకోసాగారు. అప్పుడు మాధవుడు లేచి నిలబడి, మీ కావ్యం వల్ల గొప్ప ప్రమాదముంది. చదువు సంధ్యలు రాకుండా ఏ పని లేకుండా గొప్పవాడవుతాడంటే ప్రతివాడు సన్యాసి కావాలనుకుంటాడు. అప్పుడు ప్రజలకు తిండి ఉండదు, ఇళ్ళుండవు, చివరకు కట్టుబట్టలు కూడా దొరకవు అన్నాడు. దీనికి మేఘనాథుడు చిన్నగా నవ్వి, మనిషి కూడా జంతువే. సృష్టిలోని ఇతర జంతువులు బట్టలు వేసుకుంటున్నాయా, ఇళ్ళు కట్టుకుంటున్నాయా, పంటలు పండిస్తున్నాయా అన్నాడు. అయితే మనిషి కూడా జంతువులా జీవించాలంటారా అన్నాడు మాధవుడు. గ్రామస్తులు నవ్వారు. మేఘనాథుడు మాధవుడికేసి ఒకసారి పరీక్షగా చూసి, మనిషి సంఘజీవి, కావాలన్నా జంతువు కాలేడు, అలాగే సన్యాసి కాలేడు. కాబట్టి నీ తిండికి బట్టకు ఇంటికి సమస్య లేదు అన్నాడు. గ్రామస్తులు ఇది విని సంతోషంతో చప్పట్లు కొట్టారు. మాధవుడు చిన్నపుచ్చుకున్నా ఓటమిని అంగీకరించటం ఇష్టం లేక, మీరు నమ్మిన విషయాన్ని మీరు ఆచరించి చెప్పాలి. మీరు సన్యాసి అయితేనే మీ కావ్యానికి విలువ కాదంటారా అని ప్రశ్నించాడు.
ఈ విషయమై మేము బాగా ఆలోచించాం. సన్యాసి అంటే ఆలుబిడ్డల్ని అయిన వాళ్లను విడిచిపెట్టనవసరం లేదు. అహంకారాన్ని, కీర్తికాంక్షను, స్వార్థాన్ని విడిచిపెట్టగలిగితే చాలు. మేము అదే చేస్తున్నాం అన్నాడు మేఘనాథుడు. దానికి మాధవుడు, అటువంటప్పుడు మీరు కొత్తగా కావ్యాలెందుకు రాస్తున్నారు? కావ్యం రాసిన పేరు మీకే దక్కాలన్న స్వార్థంతోనే కదా. లేకుంటే ఇప్పటికే ఎందరో రాసిన కావ్యాలున్నాయి. వాటి గురించే నలుగురికి ప్రచారం చేయవచ్చును కదా. అసలు మీ కావ్యాలకు పేరు రావాలన్న కీర్తికాంక్షతోనే కదా ఇలా ఊరూరు తిరుగుతున్నారు అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. ఇందుకు మేఘనాథుడు ఏమాత్రం చలించక, మేము రాసిన కావ్యానికి మా పేరుండకపోతే అది అసత్యమవుతుంది. శ్రీరాముడు మరొక పేరుతో రాజ్యం చేసినా, కాళిదాసు ఇంకో పేరుతో కావ్యం రాసినా ముందు తరాల వారికి అబద్ధం చెప్పినట్లే కదా. చరిత్రకు న్యాయం చేకూర్చాలనే మేము మా పేరుతో కావ్యరచన చేస్తున్నాం. ఇక ప్రచారం అంటావా? మా కావ్యాన్ని ఏ రాజుకో అంకితం చేస్తే లక్ష వరహాలకు తక్కువ కాకుండా ఇచ్చి మా పేరు శాశ్వతం చేయగలడు. మాకు కీర్తికాంక్ష లేదు కాబట్టి మేము ఊరూరా తిరిగి ప్రజలకు మా కావ్యార్థాన్ని వివరిస్తున్నాం. కీర్తి కోసం కుటుంబమంతా ఇలా ఊరూరా తిరగటం ఎంతో శ్రమతో కూడిన పని, ఫలమూ తక్కువే. ఇక కావ్యాలు కొత్తవి రాయడం ఎందుకంటావా? సృష్టి ఆరంభంలో మనిషి బట్ట లేకుండా తిరిగేవాడు. తర్వాత ఆకులతో శరీరాన్ని కప్పుకున్నాడు. తర్వాత నారబట్టలు, ఇప్పుడు పత్తితో బట్టలు నేస్తున్నారు. పట్టుబట్టలు కూడా కడుతున్నాం. కాలానుగుణంగా వస్త్రధారణలో మార్పు వచ్చినట్లే అభిరుచులలోనూ జీవితాన్ని గురించిన అవగాహనలోనూ మార్పులు వస్తాయి. వాటికి తగినట్లుగా కొత్త కావ్యాలు, కొత్త కవులు వస్తారు. కొత్త కావ్యం ఎందుకు రాయాలో తెలుసుకోవాలంటే నువ్వు కవివి కావాలి, లేదా మా కావ్యాలు చదవాలి. పాత విషయాలను కాలానికి తగ్గట్లు చెప్పడానికి, కాలానికి తగ్గ కొత్త విషయాలు తెలుసుకునేందుకు కొత్త కావ్యాలు అన్ని కాలాల్లోనూ రాక తప్పదు అన్నాడు. ఈ వివరణకు మాధవుడు దిగ్భ్రాంతి చెందాడు. చాలా విషయాలను ఇన్ని వైపుల నుంచి అతనెన్నడూ ఆలోచించి ఉండలేదు. మేఘనాథుడు సామాన్యుడు కాదని అతనికి అనిపించినా ఆయనను ఇంకా ప్రశ్నించి గ్రామస్తుల ముందు తన గొప్పతనం నిలబెట్టుకోవాలని అనుకున్నాడు. మేఘనాథుడు తను చెప్పే దాంట్లో మాటిమాటికి తనను గురించి మేము మేము అంటూ మాట్లాడాడు. నేను అంటే వినయం, మేము అనడం అహంకారం. అంటే మేఘనాథుడు అహంకారాన్ని విడిచిపెట్టలేదు. మాధవుడు అందుకుగాను, మీలో స్వార్థం, కీర్తికాంక్ష లేవేమో గాని అహంకారం మాత్రం చెప్పలేనంతగా ఉంది అని గట్టిగా చెప్పాలనుకున్నాడు. కానీ తనబోటివాడు అలా అంటే మర్యాదగా ఉండదు కాబట్టి తెలివిగా మాట్లాడి మేఘనాథుణ్ణి కాస్త ఆట పట్టించాలని అనుకున్నాడు. ఇలా అనుకుని మాధవుడు మేఘనాథుడికి వినయంగా చేతులు జోడించి, తమరు సామాన్యులు కారు, మహానుభావులు. తమలో స్వార్థం లేదు, కీర్తికాంక్ష లేదు. కానీ మీ కావ్యం గురించి మేము రాశాం, మేము చెప్పామంటూ పదే పదే మేము మేము అంటున్నారు. సామాన్యులది అహంకారంగా భావించే ప్రమాదం ఉంది. నేను మాత్రం అలా అనుకోవడం లేదు. మీరు ఒకరు కాదు, ఇద్దరో ముగ్గురో అయి ఉంటారు, అవునా అని అడిగాడు. మేఘనాథుడు ఏమాత్రము కోపం తెచ్చుకోకుండా, అవునాయనా, సరస్వతీ ప్రసన్నురాలైన మేఘావతి నా భార్య కావటం ఎంతో అదృష్టం. నా అసలు పేరు రంగనాథుడు. ప్రతి కావ్యాన్ని మేము కలిసే రాస్తాం కాబట్టి ఇద్దరి పేర్లు కలిపి మేఘనాథుడు అయ్యింది. కాబట్టి మేఘనాథుడు ఒకరు కాదు, ఇద్దరు అన్నాడు. మాధవుడు ఒక క్షణం తెల్లబోయి, నన్ను క్షమించండి స్వామి అంటూ చేతులు జోడించాడు. మేఘనాథుడు చిన్నగా నవ్వి, ఎన్నడూ ఎదుటివారిని క్షమించమని అడిగే పరిస్థితి తెచ్చుకోకు. ఆకాశం మీద ఉమ్మి వేయాలనుకుంటే అది నీ ముఖం మీదే పడుతుంది. కాబట్టి అలాంటి పనులు చేయకు అంటూ హెచ్చరించాడు. మళ్ళీ మాధవుడు ఊరుకోలేక, నేను చేసింది తప్పే, కానీ మిమ్మల్ని మీరు ఆకాశంతో పోల్చుకోవటం అహంకారం కాదా అన్నాడు చటుక్కున. నేను ఆకాశాన్ని కాను. అసూయతో అసహనంతో నన్ను చిన్నబుచ్చాలనుకోవడం వల్ల నువ్వు కుంచించుకుపోయావు. అందువల్ల నేను ఆకాశాన్నయ్యాను తప్ప నా గొప్పతనమేమీ లేదు. ఏ మనిషి అకారణంగా ఎదుటివాణ్ణి చిన్నబుచ్చాలనుకుంటాడో వాడి వల్ల ఎదుటి మనిషి ఆకాశమంత వాడవుతాడు అన్నాడు మేఘనాథుడు. మాధవుడిక మాట్లాడలేక మేఘనాథుడికి సాష్టాంగపడి నమస్కరించి తనను శిష్యుడిగా స్వీకరించమని కోరాడు. మేఘనాథుడు అందుకు అంగీకరించాడు. ఆయన శిష్యరికంలో మాధవుడి శాస్త్ర పరిజ్ఞానం ఎంతగానో రాణించింది. అతనిలో అహంకారం పూర్తిగా నశించడంతో జీవితంలో ఎంతో తృప్తిగా ఆనందంగా ఉండగలిగాడు. కథ సమాప్తం.